Hi friends, welcome to Mahika Truths. పుట్టిన వారాన్ని బట్టి స్త్రీ పురుషుల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జన్మించిన వారం బట్టి ఒకరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. అయితే ఒకరి చెడు లక్షణాల గురించి ఇక్కడ ప్రస్తావించట్లేదు. అలాగే ఇక్కడ చెప్పిన వాటిలో కొందరికి ఇవి వర్తించకపోవచ్చు. దానికి చాలా కారణాలు ఉంటాయి. అయితే ఎక్కువ మందికి ఇవి కలుస్తాయి. ఆదివారం. ఆదివారం పుట్టిన వారిని అదృష్టవంతులు అనుకోవచ్చు. సూర్యుడి ఎనర్జీ వారిపై ప్రసరించి వారిని ప్రతిభావంతులు చేస్తుంది. ఈ ఆదివారం పుట్టిన వారు చాలా కాంతివంతంగా, క్రియేటివ్గా, ధైర్యంగా, సహజమైన నాయకుల్లా ఉంటారు. వీరు ఇతరులతో కలిసి ఉండడాన్ని బాగా ఇష్టపడతారు. అలాగే కొంత సమయం ఒంటరిగా ఉండాలని కూడా కోరుకుంటారు. ఎందుకంటే వీరికి ఒంటరితనం కూడా నచ్చుతుంది. సోమవారం. సోమవారం పుట్టిన వారు ఇతరులను ఆనందంగా ఉంచేందుకు మ్యాక్సిమం ప్రయత్నిస్తారు. వీరిపై చంద్రుని ప్రభావం బాగా ఉంటుంది. అందువల్ల వీరు బలమైన భావోద్వేగాలను కలిగి ఉంటారు. వీరు కుటుంబానికి ఎంతో విలువనిస్తారు. జాలి, దయ, సున్నితత్వం కలిగి ఉంటారు. వీరు ఇతరుల్ని సహజంగానే ఆకట్టుకోగలరు. ఇతరులకు సాయం చేయడంలో, అలాగే సాయం చేసేలా ఇతరుల్ని ప్రోత్సహించడంలో ముందుంటారు. మంగళవారం. మంగళవారం పుట్టిన వారికి పోరాడతత్వం బాగా ఉంటుంది. వీరిపై మంగళగ్రహమైన అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు ధైర్యవంతులు, శక్తివంతులు. వీరిలో ఎనర్జీ ఏ లెవెల్లో ఉంటుందంటే ఏదైనా చేయాలని డిసైడ్ అయితే అది పూర్తయిపోతుంది. వెనక్కి తిరిగి చూసే పనే ఉండదు. ఏ విషయాన్నైనా, అంశాన్నైనా ఫటాఫట్ తేల్చేసేస్తారు. బుధవారం. బుధవారం పుట్టిన వారు సహజమైన కష్టపడే తత్వంతో ప్రతిదీ తెలుసుకోవాలన్న ఆసక్తితో ఉంటారు. వీరిపై బుధగ్రహం నుంచి ఎనర్జీ వస్తుంది. వీరు పాదరసం ఎలాగైతే చురుగ్గా ఉంటుందో అలాగే వీరు కూడా చాలా ఉత్సాహంతో ఉంటారు. ఎన్నో ప్రశ్నలు వేస్తారు, ఆన్సర్స్ రాబడతారు. ఎవరితోనైనా లోతుగా మాట్లాడతారు, అన్వేషిస్తారు. వీరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. ట్రావెల్ చేయడం నచ్చుతుంది. వీరి గురించి వీరు పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. గురువారం. గురువారం పుట్టిన వారు ఆశావహ దృక్పథంతో ఉంటారు. వీరు ఇతరులకు బాగా ప్రేరణ కలిగించరు. వీరికి గ్రహాల్లో పెద్దదైన గురుగ్రహం నుంచి ఎనర్జీ వస్తుంది. అది కలర్ఫుల్గా ఉంటుంది. అందువల్ల వీరు లీడర్లుగా రాణిస్తారు. సమస్యలను ఇట్టే పరిష్కరించగలరు. అదిరిపోయే సలహాలు ఇవ్వగలరు. వీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొని తిరిగి అదే ధైర్యంతో, ఎనర్జీతో నిలబడగలుగుతారు. శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారు సహజంగానే సృజనాత్మకులు. వీరు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరికి శుక్రగ్రహ ప్రభావం మరియు ఎనర్జీ వస్తుంది. అందువల్ల వీరి చుట్టూ ఎప్పుడూ అందమైన ప్రపంచం ఉంటుంది. ఎంతోమంది వీరితో ఉంటారు. వీరికి ఏ రోజు ఎలా జీవించాలో తెలుసు. ఉన్నంతలో కాస్త ఉన్నంతగానే ఉండేందుకు ఇష్టపడతారు. ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారని లోపల ఫీల్ అవుతూ కూడా ఉంటారు. శనివారం. శనివారం పుట్టిన వారు చాలా బాధ్యతగా ఉంటారు. బాగా కష్టపడతారు. వీరు ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తారు. ఉన్నత ప్రమాణాలను పాటిస్తారు. వీరికి శనిగ్రహం నుంచి ఎనర్జీ వస్తుంది. అది వీరిని సున్నితంగా, వాస్తవ దృష్టితో చూసేలా చేస్తుంది. వీరు ఏదైనా బాధ్యతలు తీసుకునేందుకు ఏమాత్రం వెనుకాడరు. ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అయినా రాణి రాణించగలరు. తప్పుల నుంచి గుణపాఠాలు నేర్చుకోవడంలో వీరు చాలా తెలివిగా ఉంటారు. వీరు ఎవరిని త్వరగా నమ్మరు. ఎందుకంటే వీరికి వాస్తవిక దృక్పథం ఎక్కువగా ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.